తర్వాత ఇల్లు వాళ్ళు ఉంటున్న ఇల్లు ఆ, తలుపుని అక్కడే ఉన్న ఐరన్ రాడ్ ఇంప్లిమెంట్స్తో మెడిల్ చేయటం, ఆ లోపల ఉన్న బీరువాను కూడా మెడిల్ చేయటం, ఆ, చుట్టుపక్కల కారపొడి, ధనియాల పొడి చల్లటం ఇప్పటి వరకు ప్రాథమిక సమాచారంలో మాకు దొరికిన సాక్ష్యాధారాలు మేము వెరిఫై చేస్తున్నాం. ఈయన భార్య పెద్దక్క అని ఈమె సెకండ్ వైఫ్, సహజీవనం చేస్తున్నాం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అలాగే మొదటి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఆ, ప- పెద్ద పసుపుల మూట్లో ఉంటారట. ఆ, వాళ్ళు కూడా తెలుసుకొని రావడం జరిగింది. ఆ, దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి డిటెక్ట్ చేస్తాము. త్వరలో హండ్రెడ్ పర్సెంట్ డిటెక్ట్ చేస్తాము. ఎందుకంటే మాకు క్లూస్ ఉన్నాయి, ఖచ్చితంగా డిటెక్ట్ చేస్తాం. దీని మీద విచారణ ఏం వెళ్ళినాయి, ఏం పోయినాయి అని వాళ్ళకి తెలియదు, ఏమున్నాయో కూడా మనకి తెలియదు.
బీరువాలో ఏమన్నా వస్తువులు ఏమన్నా ఉన్నాయా సార్? డబ్బులు?
ఆ, ఏదో అప్పులు ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు. ఆ, వాళ్ళు ఏమన్నా మరి చేసి ఉండటానికి అవకాశం ఉందా లేదనేది దర్యాప్తులో మీకు పూర్తిగా తర్వాత మీకు తెలియజేస్తాం. Thank you.
Sir, మర్నాడు మర్నాడు ఏమైనా దాడి చేశారు?
పక్కనే కర్ర ఉందండి, ఇంకంతే, ఒక కర్రతో కొట్టినట్టుగానే ఉంది.
కర్ణ ఒకటే సార్, లోకల్ పడేలో.
ఆ రోకల బండ లాంటి కర్ర ఉంది. అది ఆ ఇసుక, అది బ్రిక్స్ తయారు చేసేటప్పుడు ఆ బాయిలర్లో వేసి తిప్పే కర్ర అన్నమాట. దాంతో కొట్టినట్టుగా క్లియర్ కనపడుతుంది. దానికి కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి. క్లూస్ టీమ్ వస్తుంది, డాగ్ స్క్వాడ్ కూడా వస్తుంది. మీకు మరలా అప్డేట్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం.